Hi viewers, welcome to Bhaskars area. Aided పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలో చాలా రకాలైనటువంటి నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. అంటే ఇరవై నాలుగు నోటిఫికేషన్స్ గతంలో విడుదలయ్యాయి చాలా జిల్లాలకు సంబంధించి. మరి వాటికి చాలా మంది అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకున్నారు. ప్రస్తుతం మరి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తారా చేయరా అనేదైతే సందిగ్ధకర పరిస్థితిలో ఉంది. ఎందుకంటే మరి ప్రభుత్వం అయితే ఈ ఎయిడెడ్ పోస్టులు భర్తీ చేయడానికి ఆన్లైన్ పరీక్ష నిర్వహించాలి అని ప్రభుత్వం భావిస్తుంటే, ఎయిడెడ్ యాజమాన్యాలు మాత్రం ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ లోనే నిర్వహించండి అంటూ మరి ప్రభుత్వాన్ని కోరడం, దానికి ప్రభుత్వం నిరాకరించడంతో మరి ఎయిడెడ్ యాజమాన్యాలు దీన్ని కోర్టులోనే తేల్చుకుంటాం అని తెలియజేయడం జరిగింది. మొత్తానికి ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అవుతుందా లేదా అని సందిగ్ధకర పరిస్థితులు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మరో జిల్లా మరో కొత్త నోటిఫికేషన్ ను విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం చూడాలి అంటే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన website address C S E dot A P dot gov dot in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. మీరు దాన్ని క్లిక్ చేస్తే ఈ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి కొత్త నోటిఫికేషన్ కు సంబంధించిన వివరాలు మీరు చూడాలి అంటే ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మనం స్టార్టింగ్ లోనే ఇక్కడ చూస్తూ ఉన్నాం, అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో మరి aided U P S Ginnepalli English medium స్కూల్లో ఐదు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి దీంట్లో ఐదు పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టుల వివరాలు మనం చూడాలి అనుకుంటే ఇక్కడ వ్యూ అని క్లిక్ చేస్తే కనిపిస్తాయి. మరి ఇందులో గ్రేడ్ టూ హిందీ పండిట్ ఒక పోస్టు, గ్రేడ్ టూ తెలుగు పండిట్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒక పోస్టు, ఎస్జిటి తెలుగు ఒక పోస్టు, ఎస్జిటి తెలుగు మరో పోస్టు, అంటే మొత్తం ఎస్జిటి తెలుగు పోస్టులు రెండు ఉన్నాయి. ఈ విధంగా మొత్తం ఐదు పోస్టుల భర్తీకి అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలో మరి ఈ ఐదు పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయాలంటే పక్కనే అప్లై అనే ఆప్షన్ ఉంది. ఈ అప్లై అనే ఆప్షన్ ద్వారా మరి ఎవరైతే ఈ పోస్టులకు అప్లై చేయాలనుకున్నారో అటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పోస్టులను ప్రభుత్వం అయితే ఆన్లైన్ లోనే పరీక్ష నిర్వహించి భర్తీ చేయాలి పారదర్శకంగా అని భావిస్తోంది. మరి ఈ పోస్టులు భర్తీ అవుతాయా కావా అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పలేం. ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రస్తుతం సందిగ్ధంలో ఉంది. మరి ఎయిడెడ్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ కు గతంలో ఆప్షన్ ఇచ్చినప్పటికీ ప్రస్తుతం మనం aided hall tickets option click చేస్తే క్లోజ్ అని వస్తుంది. కాబట్టి మరి ఎవరైనా అల్లూరి సీతారామరాజు జిల్లా వారు దరఖాస్తు చేయాలనుకుంటే దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించినటువంటి సమాచారం. ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించి ఏవైనా అప్డేట్స్ వచ్చిన వెంటనే మన bhaskars area ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.
మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి చేరే అవకాశం ఉంటుంది. Thank you thank you for watching this video.